ఆడుకో అందమ్మ నువ్వు ఆడుకో, మగవారి ఇళ్ళల్లో నువ్వు ఆడుకో. ఆడపడుచులతోటి అన్నదమ్ములతోటి, ఆడపడుచులతోటి అన్నదమ్ములతోటి ఏ ఆడుకో అంకమ్మ నువ్వు ఆడుకో, అందాల మా తల్లి నువ్వు ఆడుకో. గల్లు గల్లు గజ్జలతో నమనమ డప్పులతో, గల్లు గల్లు గజ్జలతో నమనమ డప్పులతో, ఆ గల్లు గల్లు గజ్జలతో నువ్వు ఆడుకో, ఆడపడుచులతోటి నువ్వు ఆడుకో. ఆడుకో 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 అంకమ్మ నువ్వు ఆడుకో, వారి ఆడలతో ఆడుకో. ఏ వేసు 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 ఏముందో వేసు. నాలుగు అందరూ కూడా ఒక్కసారి రెండు చేతుల పైకి. అవి వెనకోళ్ళు ఎత్తుతున్నది ఏంటి? చేతులు ఇవ్వాలి, అదే ఫోన్లు ఉన్నాయి చేతుల్లో. హ్యాండ్ బ్యాగులు తెచ్చారా ఏంటి? అమ్మా హ్యాండ్ బ్యాగులు ఉంటే ఇంటికాడ పెట్టుకోండి. అందరూ కూడా రెండు చేతుల పైకి. ఆడపడుచులు అరే చక్కగా ఈ యొక్క గ్రామంలో బట్ట వారి ఆడపిల్లలంటే ఒక పేరుంది. మరి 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 అందరూ కూడా ఒక్కసారి రెండు చేతుల పైకి. అరే గలగల గజ్జలు గమ్మకు, ఘనమైన పూజలు గమ్మకు, ఆ గలగల గజ్జలు గమ్మకు, ఘనమైన పూజలు గమ్మకు, గలగల గజ్జలు ఘనమైన పూజలు, గలగల గజ్జలు ఘనమైన పూజలు, గలగల గల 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 హాలు. అమ్మాయి మా ఊళ్ళో కాటలేదు కానీ మా కోడళ్ళు రండి అమ్మా. ఈ బట్ట వాళ్ళ కోడలు రావాలి. ఆపోజిట్ ఉంటేనే పని అయ్యేటట్టుంది. బట్ట వాళ్ళ కోడలు కూడా రావాలి. అల్లుడి పని పడదాం ఈసారి. ఆ గొర్రె కాడ పడదాం అల్లుడి పని. అమ్మా అప్పుడు వాయించబాకండి, మాటలు చెప్పేటప్పుడు వాయించొద్దు. మరి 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 అబ్బో వదిలే అందరూ కూడా అయ్యా కళాకారులు బేస్ ఉండాలి, బేసేది బేస్ ఉండాలి మీ దగ్గర.
మాతమ్మాయి, ఈ మాత మేడలు కనపడతలా? అరే రే రే ఉన్నావా? బట్టా వాళ్ళ కోడలు, అమ్మాయి, బట్టా వాళ్ళ ఆడపిల్లలు వాళ్ళ వారం చూడాల్సింది ఇవాళ దొరికారు. వాళ్ళు దొరికారు. ఎక్కడెక్కడో ఊర్లో వెళ్ళి ఉన్నారు. మనమందరం కూడా ఇక్కడ వాళ్ళమే. చక్కగా వాళ్ళ వారం చూడాల్సింది ఆడపడుచులు, బట్టా వాళ్ళ ఆడపడుచులు, బట్టా వాళ్ళ వదిలిన వారు చూడాలి. ఒక్కసారి రెండు చేతుల పైకి అయ్యా బేస్ ఉండాలా? ఆడపడుచులు, అక్క చెల్లెళ్ళు, వదిళ్ళు, మరదళ్ళు అందరూ కూడా చేతుల పైకి ఎత్తాలి. ఈ ప్రాంగణంలో ఉన్న ప్రతి స్త్రీలు అనగా అందరూ కూడా అమ్మలు చేతుల పైకి. అబ్బా అమ్మ అంకమ్మ మమ్మల్ని ఇలాగే చల్లగా చూడమ్మా. ఆ బట్టా శ్రీనివాసరావు ఇందాక మాట చెప్పాడు, ఐదు సంవత్సరాల తర్వాత అమ్మని బయటికి తీద్దాం, అందరూ చల్లగా ఉంటాయి అన్నాడు. ఒక్కసారి రెండు చేతులు పైకి. అరే అలగలగచ్చలు అంకమ్మకు, ఘనమైన పూజలు అంకమ్మకు. అలగమాయ తిరుగుతున్నా గలగలగచ్చలు అంకమ్మకు, ఘనమైన పూజలు అంకమ్మకు. ఏ గలగలగచ్చలు ఘనమైన పూజలు, గలగలగచ్చలు ఘనమైన పూజలు, గలగలగచ్చలు అంకమ్మకు, ఘనమైన పూజలు అంకమ్మకు. గలగల గచ్చలు అంకమ్మకు, ఘనమైన పూజలు అంకమ్మకు. సోలడు సోలడు సోదలు వీడరు.